కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరంలో లక్షల కోట్లు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కుటుంబం దోచుకుంది, కాళేశ్వరం ప్రాజెక్టు దేనికి పనిచేసేది కాదు అని చెప్పి దాని మీద దర్యాప్తు పెట్టి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ నివేదిక తీసుకొని సిబిఐకి అప్పచెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేడు అదే కాళేశ్వరం సాయంతో, నేడు అదే కేసీఆర్ కట్టించిన కాళేశ్వరం సాయంతో ఈరోజు లక్షన్నర కోట్ల ప్రాజెక్టు వినియోగించుకున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఆ కాళేశ్వరము కూలిపోయిందన్నాక కాళేశ్వరం జలాలతో గోదావరి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఎట్లా పెడుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం? అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కనీస అవగాహన అన్న ఉన్న పరిస్థితి లేదు. చాలామంది రైతులు కూడా కాళేశ్వరంతో బాగుపడ్డామని చెప్పి తెలంగాణ రైతులు చెప్పుకుంటున్న పరిస్థితి. గతంలో అసలు గోదావరి జలాలు ఎక్కడ చుక్క నీటి కూడా కనబడే పరిస్థితి కాదు. వర్షాకాలం అయిపోతే అసలు ఎండాకాలంలో చుక్క నీరు కూడా కనబడని పరిస్థితి. అలాంటిది కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాక నీళ్లకు తెలంగాణలో నీళ్లకు కొదవ లేకుండా నడుస్తున్నటువంటి పరిస్థితి, ఇబ్బంది లేకుండా వ్యవస్థ నడుస్తుంది. ఈరోజు రాజకీయ కక్ష సరే వేల కోట్ల లక్షల కోట్ల కేసీఆర్ తిన్నారా, కేటీఆర్ తిన్నారా, హరీష్ రావు తిన్నారా, విచారణ జరపాలి, చర్యలు తీసుకోవాలి. మొదటి నుండి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుండి ఈ కాళేశ్వరం కథ కొనసాగుతూనే ఉంటుంది. కాళేశ్వరం కూలింది అంటారు. కాళేశ్వరం సాయంతో ఈరోజు గోదావరి డ్రింకింగ్ వాటర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేస్తారు. ఏదైనా ఉంటే ప్రజలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, రాష్ట్ర మంత్రులు కానీ స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇది చేస్తుంది, కాళేశ్వరంలో ఇది జరిగిందని ఎవరిని అసలు ఏ విషయాన్ని ఎటు తప్పుదోవ పట్టిస్తున్నారు, ఏది నిజం ఏది అబద్ధం అనేది ఈరోజు తెలంగాణ ప్రజలు తేల్చుకోలేకపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో ఒకసారి స్పష్టంగా మీరు ఇచ్చిన హామీలు కానీ, మీరు ప్రజల కోసం ఏం చేసిరో కానీ స్పష్టంగా బహిరంగంగా ఓ లేఖ విడుదల చేయండి. ఇప్పటివరకు మీరు వివిధ అక్రమాలపై వివిధ నాయకులపైన కావచ్చు, గత ప్రభుత్వం పైన కావచ్చు, గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి పైనే మీరు జరిపిన విచారణలో ఎంతమంది ఎన్ని వాస్తవాలు, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏం జరిగింది, ఎంతమంది నిందితులుగా ఉన్నారు, ఎంతవరకు విచారణ కొనసాగింది. అదే దృష్టి ఈరోజు కక్ష సాధింపు వ్యవహారం అనేది పక్కకు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిపై అదే దృష్టి అదే కాన్సన్ట్రేషను ఉంటే ఇప్పటికీ రెండు సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి బాటలో నడిచేది. పూర్తి స్థాయిలో తెల్లారులేస్తే అరే ఈరోజు తెల్లారులేస్తే కాళేశ్వరం ముచ్చట వస్తుంది కావచ్చు, తెల్లారు లేస్తే ఫోన్ ట్యాపింగే కావచ్చు, కార్ రేసింగ్ వ్యవహారమే కావచ్చు, అఘోరమ్మ కథే కావచ్చు, ఇప్పుడు కవితమ్మ కథ. ఈ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పనులు ఏడ జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అసెంబ్లీలో కూడా ఏదన్నా నియోజకవర్గం కోసం అభివృద్ధి కోసం వీళ్ళు మాట్లాడుకుంటారేమో, అభివృద్ధి బాటలో ముందుంటారేమో, లేకపోతే ఏ ప్రజలకేమన్నా హామీలు అమలు పరుస్తారేమో అని ప్రజలు అసెంబ్లీ స్టార్ట్ అయితే పొద్దున్న లేస్తే టీవీ పెట్టుకొని చూస్తారు. ఆ అసెంబ్లీ కథ కూడా అంతే. చేసిండు కేసీఆర్ అట్లే వేసిండు, కేసీఆర్ని అసెంబ్లీకి రమ్మను, ఫామ్ హౌస్లో వండు కాదు, కేటీఆర్ని అయ్యన్ రమ్మను. ఇప్పుడు కేటీఆర్ రేవంత్ రెడ్డిని పొట్టాడు అంటాడు, నీ అయ్యన్ రమ్మను అని చెప్పి కేటీఆర్ని రేవంత్ అంటాడు. ఇది కాదు కదా మనకు తెలంగాణ అభివృద్ధి కోసం కావాలి. విచారణ పక్కకు పెట్టండి, విచారణ జరిపేయండి పక్కన. విచారణనే అసెంబ్లీలో అదే మాట, మీడియా పాయింట్ వద్ద అదే మాట, ఏదన్నా సభలు జరిగిన అదే మాట. ప్రజల హామీలు ఏం జరుగుతుంది, ప్రజలు ఎందుకు బాధపడుతున్నారు, ప్రజలు ఏం చేస్తున్నారు అనేది ఒక్క ఆలోచన కూడా ఈరోజు ముందుకు పోయే పరిస్థితి లేదు. అదే భట్టి విక్రమార్క ఉన్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, సీతక్క ఉన్నది, మిగతా మంది కొంతమంది మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారు. ముఖ్యమంత్రి గట్టిగా చేస్తాడు, మా నియోజకవర్గాన్ని మాత్రం మేము అభివృద్ధి చేసుకుంటాను, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, రాష్ట్రంలో వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి స్ట్రాటజీకును మిగతా మంత్రులకు మిగతా వ్యవహారాలకు చాలా డిఫరెంట్ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా మీ రాజకీయాలు, మీరు చేసే చర్యలు, మీరు చేసే విచారణ కొనసాగించండి, అభ్యంతరం లేదు. కానీ అదే పనిగా ఈరోజు అదే మీరు మీడియా కెమెరా కనబడితేనే ఇవే ముచ్చట్లు ఎప్పుడు కాదు. ప్రజలకు ఏం చేయాలి, ఏం కావాలి, ప్రజల సమస్యలు ఏంది, ఇందిరా మీన్లు ఎంతమందికి వెళ్ళు, ఈ మందమర్రి లాంటి ప్రాంతాలనే మరి అక్కడ పట్టాలు లేవు మందమరి ప్రజలకు, అది వన్ ఆఫ్ ల్యాండ్ భూమి, వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల కింద ఏ రకంగా ప్రతిపాదించవచ్చు, వాళ్ళని ఎట్లా ఎలిజిబిలిటీ కింద తీసుకోవచ్చు అన్న ఆలోచన ఉండాలి. ప్రజా సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉండాలి. ఈరోజు అక్కడ యూరియా సమస్య ఉంది, రైతులు ఇబ్బందులు పడుతున్నారు, యూరియా కోసం ధర్నాలు చేస్తున్నారు, యూరియా కోసం రాత్రి పగలని తేడా లేకుండా క్యూ కడుతున్నారు. వాటిపైన దృష్టి పెట్టండి. ఒక స్టాండ్ ఉన్న ముఖ్యమంత్రి కూడా ఈరోజు రాష్ట్రాన్ని సక్రమంగా నడిపించలేని పరిస్థితి ఉందని చెప్పి ఆరోపణలు మాత్రం తీవ్రంగా వస్తున్నాయి కాంగ్రెస్ మీద.